వీరిలో ఒక్కరికే మంత్రి పదవి. మల్రెడ్డి రంగారెడ్డి లేదా Dhanam nagendar వీరిద్దరిలో ఒక్కరికే దక్కనున్నది. ఎవరికి దక్కుద్దో వేచి చూడాలి. ఈ వారంలో మంత్రివర్గ విస్తరణకు Cm revanthreddy సిద్ధమవుతున్నారు. దీంతో మంత్రి పదవి కోసం రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, హైదరాబాద్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే Dhanam nagendar తీవ్ర ప్రయత్నిస్తున్నారు. చేతి గుర్తుపై గెలిచిన వారికే మంత్రి పదవి ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించింది. ఇటీవల సీఎం చెప్పడంతో దానం ఆశలు సన్నగిల్లాయి. రేవంత్ రెడ్డి Dhanam nagendar మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చినట్టు కూడా మనకు తెలిసిన విషయమే. చూడాలి మరి ఏమైందో. వీరిలో ఒక్కరికే మంత్రి పదవి. మల్రెడ్డి రంగారెడ్డి లేదా Dhanam nagendar వీరిద్దరిలో ఒక్కరికే దక్కనున్నది. ఎవరికి దక్కుద్దో వేచి చూడాలి. ఈ వారంలో మంత్రివర్గ విస్తరణకు Cm revanthreddy సిద్ధమవుతున్నారు. దీంతో మంత్రి పదవి కోసం రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, హైదరాబాద్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే Dhanam nagendar తీవ్ర ప్రయత్నిస్తున్నారు. చేతి గుర్తుపై గెలిచిన వారికే మంత్రి పదవి ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించింది. ఇటీవల సీఎం చెప్పడంతో దానం ఆశలు సన్నగిల్లాయి. రేవంత్ రెడ్డి Dhanam nagendar మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చినట్టు కూడా మనకు తెలిసిన విషయమే. చూడాలి మరి ఏమైందో. వీరిలో ఒక్కరికే మంత్రి పదవి. మల్రెడ్డి రంగారెడ్డి లేదా Dhanam nagendar వీరిద్దరిలో ఒక్కరికే దక్కనున్నది. ఎవరికి దక్కుద్దో వేచి చూడాలి. ఈ వారంలో మంత్రివర్గ విస్తరణకు Cm revanthreddy సిద్ధమవుతున్నారు. దీంతో మంత్రి పదవి కోసం రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, హైదరాబాద్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే Dhanam nagendar తీవ్ర ప్రయత్నిస్తున్నారు. చేతి గుర్తుపై గెలిచిన వారికే మంత్రి పదవి ఇవ్వాలని అధిష్టానం నిర్ణయించింది. ఇటీవల సీఎం చెప్పడంతో దానం ఆశలు సన్నగిల్లాయి. రేవంత్ రెడ్డి Dhanam nagendar మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చినట్టు కూడా మనకు తెలిసిన విషయమే.